అందరికీ నమస్తే. ఈరోజు నేను మునగాకు పప్పు చూపిస్తున్నాను. దానికి కావాల్సింది ఫ్రెష్ లేత మునగాకు, రెండు టమాటాలు, మూడైనా రెండైనా, ఒకటి ఉల్లిగడ్డ, కారానికి సరిపడినంత పచ్చిమిరపకాయలు, ఒక చిన్నడు కంది చిన్న గిన్నె కందిపప్పు తీసుకున్నాను. ఇది ప్రాసెస్లోకి వెళ్దాం. కందిపప్పుని కడుక్కుందాము, కూరగాయ ముక్కల్ని కడిగి పెట్టుకుందాము. అలాగే మునగాకుని శుభ్రంగా దాని మీద ఏమైనా పురుగులు కానీ డస్ట్ కానీ ఉంటే దులిపేసి కడిగి పక్కన పెట్టేసుకుందాం. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం, చూపిస్తాను రండి. చూడండి, ఇందాక చూపెట్టిన విధంగా కందిపప్పుని శుభ్రంగా కడిగాను. రెండుసార్లు కడిగి కుక్కర్లోనే కడిగేసాను. మంచినీళ్ళు పోసాను, కడిగి వేరే నీళ్ళు ఉంపేసి టమాటాలను తరిగి పెట్టుకున్నాను. అలాగే మునగాకును కూడా రెండుసార్లు కడిగాను. పచ్చిమిరపకాయలు తరుక్కున్నాను, ఉల్లిగడ్డ తరిగాను. ఇవి తరిగినవన్నీ ఈ కుక్కర్లో వేసేసి పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం వేసి ఉప్పేసి మూత పెట్టేద్దాము. రెండు విజిల్స్ వచ్చాయంటే ఇంక పప్పు అయినట్లే, తాలింపు చేసుకోవటమే. మునగాకు గురించి చాలామందికి తెలుసు, కాకపోతే తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకోండి. మునగాకులో చాలా పోషక విలువలు ఉన్నాయి. ఆరోగ్యానికి ఎంత మంచిదంటే, ఎంత మేలు చేస్తుందంటే అంత మేలు చేస్తుంది. సరే, కుక్కర్ మీద పెట్టేద్దాం ఇవన్నీ వేసి. పసుపు వేసాను, అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు, అలాగే ఈ టమాటో ముక్కలన్నింటినీ వేసేద్దాం. వేసేసి స్టవ్ మీద పెట్టేద్దాం. అన్నీ వేసాను. అయితే నేను వట్టి కారం అదేనండి, ఎండు కారం కూడా కొంచెం వేస్తాను. కావాలనుకుంటే మీరు పచ్చిమిరపకాయల కారం సరిపోద్దంటే చాలు. అయితే నేను చింతపండు మాత్రం ఎప్పుడు టమాటా టమాటా పప్పు టమాటాలే వేస్తాను. చింతపండుని ఏ పప్పులో వాడను. కొంతమంది చింతపండు వాడుకుంటారు కదా, అది వాళ్ళ ఇష్టము. టమాటాలకు బదులుగా చింతపండు వాడుకున్నా కూడా బాగానే ఉంటుంది. టమాటాలకు బదులుగా ఇప్పుడు మామిడికాయ ఒరుగులు ఉంటాయి కదా, అవి కూడా వేసుకొని కూడా పప్పు చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. దీనికి మూత పెట్టేసి కుక్కర్కి స్టవ్ మీద పెట్టేద్దాం. ఇది నా స్టైల్ పాల నా స్టైల్ మునగాకు పప్పు. సరే చూడండి, ఇంకా చూడండి ఉప్పు వేసాను రుచికి తగినంత. అలాగే కొంచెం ఎండుగారం కూడా వేస్తాను. కుక్కర్ మూత పెట్టేస్తాను. చూడండి, స్టవ్ ముట్టించేసి కుక్కర్ పెట్టేసాను. ఇక రెండు విజిల్స్ అయితే సరిపోతుంది. రెండు విజిల్స్ వచ్చేసాయి. ఈ ఒక విజిల్ వచ్చేసింది, ఇది రెండో విజిల్. విజిల్ రాగానే ఆపేసుకొని పప్పు చేసుకుందాం. అయితే చాలామందికి మునగాకు ఫస్ట్ టైం తినేటప్పుడు కొంచెం వెగుటుగా ఉంటుంది. విజిల్స్ అయిపోయాయి, ఇటు కూడా చల్లారిపోయింది. కుక్కర్ మూత తీసాను, పప్పు ఉడికిపోయింది. దీన్ని వేరే గిన్నెలోకి మార్చుకొని పోపు చేసేద్దాం. చాలా బాగుంది మునగాకు పప్పు. ఫస్ట్ టైం ఎవరు చేసినా కూడా చాలా బాగుంటుంది.
తాలింపు చేసుకుందాం. చిన్న బాండి పెట్టి నూనె పోసాను. దానిలోకి ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, అదేవిధంగా వెల్లుల్లి రెబ్బలు, నలగొట్టి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసేద్దాము. నూనె కొంచెం కాగనట్టుంది, ఏం పర్వాలేదు, అయినా కానీ ఏగిపోతాయి. ఇంకా అలాగే కరివేపాకు రెమ్మలు రెండు తీసుకున్నాను. ఇవి ఇవి ఏగాక ఈ కరివేపాకు వేసేద్దాము. అయితే సామాన్యంగా ఎక్కువ మంది మునగాకు తినటం తెలియదు. ఈ మునగాకును ఒక్కసారి ట్రై చేయండి. ఫస్ట్ టైం తిన్నోళ్ళకి కొంచెం అలవాటు ఉండదు కాబట్టి ఏదోలా అనిపిస్తుంది. రాను రాను తినటం వల్ల చాలా బాగుంటుంది. మునగాకులో ఎన్నో పోషక విలువలు ఉన్నాయి కాబట్టి. అలాగే మునగాకు పువ్వుతోటి కూడా కూర చేసుకోవచ్చు. నేనైతే ఇప్పటి వరకు మునగాకు పప్పు, మునగాకు కారం, మునగాకు చట్నీ చేశాను. తాలింపు కూడా కాగుతుంది. ఇంకా నూనె కాగాలి. ఎల్లిపాయలు అనేవి ఎర్రగా ఏగితే తాలింపు అనేది మంచి సువాసన వస్తూ ఉంటుంది. అలాగే ఎండుమిర్చి కూడా, ఎండుమిరపకాయలు కూడా ఏగితే పప్పులో కొరుక్కొని అన్నంలో కొరుక్కొని తినడానికి మంచి మంచిగా ఉంటుంది కాబట్టి కొంచెం వేగనిద్దాము. ఇంకంతే, మునగాకు పప్పు రెడీ అయిపోయినట్లే. మీరు ఒకసారి ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నూనె కాగింది, కరివేపాకు కూడా వేసేసాను. ఇంకంతే, కమ్మటి వాసన వస్తుంది. దీన్ని పప్పులో వేసేసుకుందాం. మునగాకు పప్పు రెడీ. పప్పు రెడీ అయిపోయింది. ఇంకంతే.